సెంటిమెంట్ జాంతానై, సానుభూతి జాంతానై. కేటీఆర్ అహంకారానికి గుడ్ బై, కేసీఆర్ దొరతనానికి బై బై. ఒక్క జూబ్లీహిల్స్ రాజకీయంగా ఎన్నో మలుపులు తిప్పుతుందనుకున్నారు. అంతా అనుకున్నట్టే మలుపులు తిప్పింది, మెరుపులు మెరిపించింది, కళ్ళు బైర్లు కమ్మేలా కూడా చేసింది. అనుమానం అపోహ పొరలు తొలగించేసింది. ఈ ఎన్నిక సర్కారుకు రెఫరెండం అన్నారు. మేమే గెలుస్తున్నాం చూడు అని బలుపు మాటలు మాట్లాడి అహంకారం ఇంకా పోలేదని నిరూపించుకున్నాడు కేటీఆర్. ఫామ్ హౌస్ వీడని నియంత పోకడల కేసీఆర్ కనీసం జూబ్లీహిల్స్ ఎన్నిక వేళ అక్కడి ఓటర్లను ఓటేయమని కూడా అడగలే. మమ్మల్ని ప్రజలు ఓడించి తప్పు చేశారు, ఆ తప్పు తెలుసుకొని చెంపలేసుకుంటున్నారు, ఇక చచ్చినట్టు ఎన్నిక ఏదైనా మాకే ఓటేస్తారు. ఇవే మాటలు తండ్రి కొడుకుల నోటి నుండి పదే పదే. మేం తప్పు చేశాం, లోపాలు తెలుసుకున్నాం, చెంపలేసుకుంటున్నామని ఏనాడు అనలేదు, పరివర్తన చూపలేదు, మారినట్టు కనిపించలేదు, కనీసం జనాల వద్ద లొంగినట్టు నటించలేదు. అదే దర్పం, అదే అహం, అదే నియంత పోకడలు. పదేళ్లు పాలించిన ధనం ఇవే వారిని నడిపించాయి, నడిపిస్తున్నాయి, కన్ను మిన్ను కనరాకుండా చేశాయి. అందుకే ఈ రిజల్టు ఇంతలా ఆ పార్టీని నిర్దేశించింది. మీ స్థానం ఇక్కడేనని, మీరు ఇంతేనని, మీకు ఇంకా గుణపాఠాలు చాలా అవసరమని. ఇదంతా ఆషామాషి రిజల్ట్ ఏమీ కాదు. కేటీఆర్ చాలా ఖర్చు పెట్టాడు, శ్రమ కోర్చాడు. అధికార పార్టీకి ధీటుగా అంతకు మించే ఖర్చుకు వెనుకాడలే, కోట్లు గుమ్మరించాడు. సోషల్ మీడియాను రంగంలోకి దింపి నానా యాగి చేశాడు. జనరల్ ఎన్నికల్లో ఓడిన కసి తీర్చుకొని ఇక మాకు తిరిగే లేదని చెప్పాలనుకున్నాడు. అన్ని అస్త్రాలు వాడాడు, ఏదీ వదలలేదు. తప్పుడు వార్తలకు కొదివే లేదు, తప్పుడు పనులకు లెక్కే లేదు, కారు కూతలకు అడ్డే లేదు, కోట్ల ఖర్చుకు తగ్గేదే లేదు. ఇలా అన్నీ చేసినా ఫలితం మాత్రం ఘోరంగా వచ్చింది. సానుభూతి లేదు, గీనుభూతి లేదు, సెంటిమెంటు లేదు, గింటిమెంటు లేదు. తండ్రి కొడుకులకు ఇంకా అహంకారం దిగలే. అందుకే రిజల్ట్ వారి అహంకారాన్ని దంచి వారిని నేలకు దించి తొడపాశం పెట్టి గుణపాఠం చెప్పి మారండిరా ఇకనైనా అని బుద్ధి వచ్చేలా కర్రు కాల్చి వాత పెట్టారు జూబ్లీ జనం. ఇది సర్కారుకు రెఫరెండం కాదు, బీఆర్ఎస్కు తెలంగాణ ఇచ్చే రెఫరెండం రిజల్ట్. అర్థమైందా రాజా?